మీకు తమిళం చూడంగానే అర్థమైపోయి ఉంటుంది ఈ ఒంటె మాంసము వీళ్ళు ఎంత రేటు పెట్టి తెస్తారు అనేది వివరంగా నేను చెప్తాను. అలాగే నేను వంట కూడా ఏ విధంగా చేస్తాను కువైటీ వాళ్ళకి, ఇది పార్టీ స్టైల్లో అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను. అలాగనే వచ్చేసి నా ఎక్స్పీరియన్స్ కువైట్లో నేను ఏ విధంగా వంటలు చేస్తాను, అలాగే నా ఎక్స్పీరియన్స్ నాకు ఏ విధంగా అలవాట్లు అయిపోయినాయి, అలాగే నేను ఉండే కువైటీ వాళ్ళు నన్ను ఏ విధంగా చూసుకుంటారు, నా పర్సనల్గా ప్రతి ఒక్క విషయం అయితే కన్నా నేను వీడియోలో మధ్య మధ్యలో మీకు చెప్పుకుంటూ, అలాగే నేను వీడియో కూడా ఏ విధంగా, వంట కూడా ఏ విధంగా అనేది చెప్తాను. నేను మెయిన్ పాయింట్ వచ్చేసి ఈ వీడియో తీయడానికి కారణం వచ్చేసి ఈ ఒంటె మాంసం చూసి దీని రేటు చూసి నేను ఆశ్చర్యపోయాను. దానికోసం అని చెప్పేసి నేను కంపల్సరీగా వీడియో తీసి అప్లోడ్ అయితే చేద్దామని చెప్పేసి క్లియర్గా వంట అయితే తీర్మానంగా వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సపోర్ట్ అయితే చేయండి. ఇప్పటివరకు అయితే నాకు చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను చెప్పాను కదా, ముందే చెప్పాను, ఒంటె మాంసం ఇది ఏ విధంగా తీసుకొచ్చారు, అలాగే నేను దీని రేట్ ఎంత అనేది, అలాగే నేను వంట ఏ విధంగా చేస్తాను అనేది, అలాగే నా పర్సనల్ విషయాలు కూడా కొన్ని షేర్ అయితే చేస్తానని చెప్పాను. అలాగే వీడియోలో మధ్య మధ్యలో ఎక్కడైనా గ్యాప్ వచ్చినప్పుడైతే నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ మాంసం వచ్చేసి దగ్గర దగ్గర 30 కేజీలు అయితే ఉంటుందండి. ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నాను ఈ ఒంటె మాంసం ఎంత అనేది. 120 దినాలండి ఇది ఒంటె మాంసము. అది కీసులు కూడా చూశారు కదా, ఒక్కొక్క కీస్, ఒక్కొక్క కీస్ అంటే కన్నా, సారీ ఏమనుకోవద్దు, కీస్ అంటే కన్నా అరబీలో కవరు. ఒక్కొక్క కవర్కి వచ్చేసి 1 కేజీ మీద ఉంది చూసారా. అలాగా వచ్చేసి 1 కేజీ పైనే ఉంటుంది, నేను అందాజుగా చెప్తున్నాను అంతే. దగ్గర దగ్గర వచ్చేసి ఒక 20 కీసులు, 20 కవర్లు దాకా ఉన్నాయి. సారీ, నేను మళ్ళీ ఏమనుకోవద్దు. ఒంటె మాంసం అంటే, మాంసం అంటే ఏదైనా ఒకటే కదా, ఏ మాంసం చూసినా ఒక విధంగానే అనిపిస్తుంది మనకి చూడ్డానికి. కానీ దాన్ని తినేటప్పుడు టేస్ట్ అయితే ఏ విధంగా ఉంటుందని నేనైతే నాకు అలవాటు లేదండి, నేను తినను. మామూలుగా నేను చాలా వీడియోస్లో చెప్పాను, నేను మాంసం తినను, అలాంటిది నేను ఒంటె మాంసం కూడా తినను. చికెన్ కూడా అది నాకు ఇష్టమైతే తింటాను, లేదంటే లేదండి. ఇది 120 దినాలు అంటే కన్నా ఒక దినాలకు వచ్చేసి మన ఇండియా డబ్బులు 276 రూపాయలు అయితే అవుతుందండి. ఆ చొప్పున మీరైతే లెక్కచారం వేసుకోండి. నా అందాజు ప్రకారం అయితే కన్నా 30,000 రూపాయల దాకా అవుతుంది. ఇది వచ్చేసి వన్ టైం ఒక్క పూటకి వాళ్ళు వంట చేసుకునే దానికి ఇంత ఖర్చు పెట్టి అయితే తెచ్చారండి. నాకైతే ఆశ్చర్యం అనిపించేసి వీడియో అయితే కంపల్సరీగా తీయాలి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి కూడా షేర్ చేసుకోవాలి, ఇంత రేటు పెట్టి తింటారు వాళ్ళు అని. ఇక్కడ వారి పరిస్థితి ఏంటంటే కన్నా వీళ్ళకి డబ్బులు అయితే కన్నా పుట్టిన డబ్బులే వీళ్ళకి చనిపోయిన డబ్బులే అనే విధంగా అంటారు కదా. వీళ్ళకైతే కన్నా డబ్బులకైతే కొదవ ఉందండి. అలాగే వచ్చేసి పని చేసే వాళ్ళకైతే కన్నా మామూలుగా మీరు చాలా న్యూస్లలో చూసింటారు పని చేసే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది. దాని గురించి పక్కన పెట్టేస్తే కన్నా ఈ మాంసం వచ్చేసి నేను ఫస్ట్ కడుక్కోవడం ఎట్ట కడుక్కుంటా అంటే ఒక 2 నిమ్మకాయలు వచ్చేసి బాగా జ్యూస్ చేసేసి దాంట్లో పిండేస్తానండి. తర్వాత వచ్చేసి కల్లుప్పు వేసేసి వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ వేసేసి అది మాంసం మునిగేంత వరకు అయితే కన్నా నేను నీళ్ళు అయితే పట్టేసి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేస్తాను. అప్పటికి తర్వాత మనం కడుక్కునేటప్పుడు మాంసం అయితే శుభ్రం అయిపోతుంది. ఒక ఉడకబెట్టేటప్పుడు వచ్చేసి ఒక వాసన అంటారు కువైట్ వాళ్ళు. కువైట్ వాళ్ళు వచ్చేసి రిహ జఫ్రా అంటారు. ఆ విధంగా మనం వంట చేసిన తర్వాత ఏ వాసన లేకుండా బాగా ఉంటుంది వంట. నేను అందుకని చెప్పేసి ఈ ఐడియా వచ్చేసి, ఈ టిప్ వచ్చేసి మా ముసలామె నాకు ఇచ్చింది. నేను ఫస్ట్ ఒక వేరే ఇంట్లో పనిచేసేటప్పుడు అయితే కానీ దీంట్లో మైదా పిండి అది ఇది అని చెప్పేసి చాలా రకాలుగా ప్రయోగం చేసేవాడిని. కానీ ముసలామె మటుకు కల్లుప్పు, నిమ్మకాయలు, వెనిగర్ వేసేసి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసి కడిగేసుకుంటే కానీ నీట్గా ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఒక దబరాకు వచ్చేసి నీళ్ళు అయితే పట్టేసి బయట పొయ్యి మీద, బయట అంటే కానీ ఇంటి ముందర, నేను ఇది పార్టీ కోసం కాబట్టేసి నేను ఇంట్లో వంట రూమ్లో చేసుకోనికి కుదరదండి. ఇంటి ముందర, ఇంటి తాపల ముందర అక్కడ పెట్టేసి స్టవ్ అయితే కన్నా అక్కడ వంట అయితే చేస్తాను. మాంసం అయితే కన్నా దీని రేటు చూడంగానే నాకు కూడా, నేను కూడా షాక్ అయిపోయాను. ఎందుకంటే ఇంత రేటు 30,000 అంటే కన్నా మనకు ఒక కుటుంబం వచ్చేసి 3 నెలలు బతకచ్చు కదా. నాకు తెలిసి ఒక కుటుంబం సింగిల్ ఫ్యామిలీ అయితే కన్నా 3 నెలలు బతకచ్చు. అలాంటిది 30,000కి వీళ్ళు ఒక్క పూటకి తినేస్తున్నారంటే చెప్పండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎర్రగడ్డలు మిక్సీకి వేసి మిక్సీ ఆడిస్తానండి. మీరు ఏం చేస్తారంటే ఎర్రగడ్డలతో పాటు అల్లం తెల్లగడ్డలు కూడా వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పాను కదా, మా మేడంకి, మా ముసలామకి, మా మేడం అంటున్నాను, మా ముసలామకి అల్లం తెల్లగడ్డల పేస్ట్ స్మెల్ పడదు. అందుకొచ్చేసి నేను ఒట్టి ఎర్రగడ్డ మాత్రమే గ్రైండ్ చేసుకుంటాను. అలాగే సేమియా ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేస్తాను. అలాగే శనగబ్యాళ్ళు, ఇది వచ్చేసి అషూకు, సేమియాలు వచ్చేసి డెకరేషన్కి. ఇప్పుడైతే ఇది కూడా నేను ఎర్రగడ్డ కూడా మిక్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి బయట నీళ్లు పెట్టానని చెప్పాను కదా స్టవ్ పైన. ఆ నీళ్ళు అయితే కన్నా ఇట్లా ఈ విధంగా తెల్లేటప్పుడు మనం ఇప్పుడు మాంసం నీట్గా కడిగి శుభ్రం పెట్టుకున్నాం కదా, ఆ మాంసం అయితే కన్నా తీసుకొచ్చి దీంట్లో వేస్తానండి. వేసిన తర్వాత పైన వేస్ట్ అంతా వస్తుంది, ఒక బుజుగులాగా అదంతా వేస్ట్ అంతా. ఆ వేస్ట్ అంతా తీసిన తర్వాత నేను ఇప్పుడు ఏం వేస్తానని చెప్తాను. నేను వచ్చేసి చూడండి, వంట రూమ్ బయటికి వెళ్ళంగానే అక్కడ తాపల దగ్గర పెట్టేశాను స్టవ్. నాకు వంట రూమ్లో చేయడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఏదన్నా గలీజ్ గలీజ్ అయితే కానీ నాకు ఎక్కువ పని డబుల్ అవుతుంది. అందుకు అదంతా తలకాయ నొప్పి నాకు ఎందుకని చెప్పేసి నేను అడ్జస్ట్మెంట్ కోసం ముందు పక్క పెట్టేసుకుంటా పోయి. అందులో దబర కూడా పెద్దది, స్టవ్ కూడా పెద్దది. ఇక్కడ నాకు వంట రూమ్లో పెట్టుకుంటే కానీ చాలా ఇబ్బంది నాకు అవుతుంది. చూడండి, అట్లా ఆ గేట్ తీస్తే బయటికి వెళ్ళొచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను దీంట్లో చూడండి, అల్లం వచ్చేసి ఒట్టిది, అది సొంటి అంటారు కదా ఇంటి దగ్గర అది. అట్నే నిమ్మకాయలు వచ్చేసి నల్లటి ఎండగలిపిన నిమ్మకాయలు వచ్చేసి ఒక 3 వేస్తా. చెక్క, లవంగాలు, యాలకలు, అంటే ధనియాలు, సోంపు ఇవన్నీ ఫ్రెష్గా పొడి లేకోకుండా ఫ్రెష్గా వేసేస్తానండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను ఎర్రగడ్డ గ్రైండ్ చేసుకున్నాను కదా, అది కూడా వేసేస్తాను. దానికి తర్వాత వచ్చేసి ఒక నిమ్మకాయ, ఫ్రెష్ నిమ్మకాయ వచ్చేసి ఒకటి కానీ రెండు కానీ, రెండు వేస్తే కానీ నేను పులుపు ఎక్కువ అవుతుందని చెప్పేసి ఒకటి వేసాను, పైన తొక్క అంత తీసేసి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పాయింట్ దాంట్లో వచ్చేసి అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేస్తే కానీ ఇంకా టేస్ట్ బాగుంటుంది. కానీ అది కొంత నేను చేస్తే కానీ ఇంకా టేస్ట్, నేను చేస్తే కానీ టేస్ట్ ఆ విధంగా అడ్జస్ట్మెంట్ చేస్తాను. ఎందుకంటే అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేస్తే కానీ మా ఇంట్లో మా ముసలామెకు ఎక్కువ గొడవ వేసుకుంటుంది. ఒక పార ఆల్రెడీ పొరపాటున వేసేసి గొడవ వేసుకునేది. అప్పటి నుంచి నేనైతే కానీ చేయను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ శనగబాయలు అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు అయితే కొన్ని నీళ్ళు వేసేసి ఎర్రగడ్డలు అయితే బాగా మగ్గనిస్తాను నీళ్ళల్లో. ఆ నీళ్ళు పోయిన తర్వాత ఒక్క అర స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసేసి, తర్వాత వచ్చేసి కిస్మిస్, అలాగే వచ్చేసి శనగబాయలు మనం ఉడకబెట్టినవి అవి, నిమ్మకాయ పొడి, చెక్క పొడి, అది అనింటి జీలకర్ర పొడి, అనింటి వచ్చేసి యాలకుల పొడి, ఇవి వేసేసి కలిపేస్తానండి. ఆడికి అస్సు అయితే కానీ అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మాంసం అయితే ఉడికిపోయిందండి. ఈ మాంసం వచ్చేసి చాలాసేపు ఉడకాలి. ఒంటె మాంసం అంటే కన్నా తొందరగా అయితే ఉడకదు. అలాగే టేస్ట్కు సరిపోయిన ఉప్పు అయితే కన్నా నేను చాలా వీడియోలలో ఉప్పు చెప్పడం లేదని ఏమనుకోవద్దు. టేస్ట్కు సరిపోయిన ఉప్పు అయితే కంపల్సరీగా ఏ వంటలైనా వేసుకోవాలండి. అలాగే మాంసం అంతా తీసేసాను కదా, ఇది బాగా ఉడికింది, లేటుగా ఉడుకుతుంది. ఇది ఒంటె మాంసం వచ్చేసి లేటుగా ఉడుకుతుంది. ఇది తినడం వలన వీళ్ళకి ఏం ప్రయోజనం అనేది నాకు కొంచెం తెలిసినది నేనైతే చెప్తాను వీడియోలో ఎక్కడన్నా స్టార్టింగ్లో. ఇప్పుడు వచ్చేసి కూర వచ్చేసి ఆ కొవ్వు తుంటలు ఉంటాయి కదా, ఆ కొవ్వు తుంటలు 2-3 వేసేసి ఎర్రగడ్డలు వేసేసి ఎర్రగడ్డలు బాగా మగ్గిన తర్వాత ఆయిల్ అయితే వేయలేదండి ఆ కొవ్వు తుంటలే. తర్వాత వచ్చేసి ఉల్లగడ్డలు వేసేసి ఇప్పుడు దీని కూర వచ్చేసి నేను నా 2-3 రకాలుగా అయితే చేస్తాను. ఇప్పుడు చేసే విధానం ప్రకారం అయితే చెప్తాను. మామూలుగా వచ్చేసి వంకాయలు వేసి, కోసా వేసి చాలా రకాలుగా నేను ఇప్పుడు వేసే పద్ధతి ప్రకారం అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి అలా ఉల్లగడ్డలు కూడా కొంచెం మగ్గిన తర్వాత 2 టమోటా పేస్ట్ అయితే వేస్తానండి. అలాగే గ్రైండ్ చేసుకునే టమోటా ప్యూరీ ఒక జారు అది కూడా వేసేస్తాను. వేసేసిన తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే గరం మసాలా, లైట్గా కారం పొడి, అది ఒక్కలొక్కలుగా ఉండేది అది వేసేసి బాగా పెట్టేసుకుంటాను. ఇప్పుడు మనము నీళ్ళు ఏదైతే మనము మాంసంలో పెట్టుకుంటామో ఆ నీళ్ళు వేసేసి అన్నం అయితే కరెక్ట్గా అడిగి ఎసురు సరిపోయి మీద వేసుకొని తర్వాత వచ్చేసి ఒక బార్డర్ వచ్చేసి నేను అది జాఫ్రాన్ వాటర్ అయితే వేసేసాను. ఇంకొక పక్క వచ్చేసి రెడ్ కలర్ ఫుడ్ కలర్ అది వేసేసాను. అట్లాగే సేమియా వచ్చేసి ఒక పక్క, మనం చేసుకునే అస్సు వచ్చేసి ఒక పక్క.
ఇవి అంతా వేసేసిన తర్వాత నేను రోజ్ వాటర్ కూడా దీని మీద చల్లేస్తానండి. మళ్ళీ తర్వాత వచ్చేసి మూత పెట్టేసి మగ్గనిస్తాను. తర్వాత వచ్చేసి చూడండి, కువైట్ వాళ్ళకి నేను ఈ విధంగా డెకరేషన్ చేసి నిమ్మకాయలు, అలాగే అల్లము, ఇది నిమ్మకాయలు, క్యాప్సికము ఇవన్నీ డెకరేషన్ చేసి పైన వచ్చేసి బెగ్నోనేస్ వేసేసి దివాన్లో అయితే కనుక పెట్టేస్తాను. తిన్న తర్వాత చూడండి, ప్లేట్లు అయితే అయినా ఏముండదు. మనము కోళ్ళు చిదిగితే ఏ విధంగా అవుతుందో ఆ విధంగా అయితే అయి ఉంటుంది. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, అలాగే మీరు సపోర్ట్ కూడా నాకు చాలా బాగా చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని దయచేసి నేనైతే రిక్వెస్ట్ అయితే చేసుకున్నాను. అలాగే మీరు ఇంతవరకు నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే పేరు పేరున నా కృతజ్ఞతలు, అలాగే నా ధన్యవాదాలు. ఇది వచ్చేసి నేను ఫస్ట్ పెట్టేసి వచ్చినది దివానీలోకండి. ఇది వచ్చేసి లేడీస్కి అండి. లేడీస్కి కూడా ఒక ప్లేట్ అయితే రెడీ చేసేసి రెడీగా అయితే పెట్టినాను. మేము ముక్కలు ఉడకబెట్టుకున్న తర్వాత ఒక విషయం అయితే నేను మీకు చెప్పడం అయితే మర్చిపోయాను, లాస్ట్లో అయితే చెప్తున్నా చూడండి. ముక్కలు ఉడకైతే కన్నా రోజ్ వాటరు, అలాగే జాఫ్రాన్ వాటరు, మనం ముక్కలు ఏదైతే ఉడకబెట్టుకున్నామో ఆ నీరు, టమోటో పేస్టు ఇదంతా మిక్స్ చేసి ముక్కల మీద అయితే కన్నా పోసేసుకోవాలండి. పోసేసుకున్న తర్వాత వచ్చేసి మనం ఓవెన్లో తీసుకువెళ్ళి పెట్టాలి. చూశారు కదా, తిన్న తర్వాత అయితే కన్నా ఈ విధంగా ఉంటుంది. నేను ముక్కలు ఏ విధంగా ఓవెన్లో పెట్టుకోవాలని చెప్పినా కదా క్లారిటీగా, మీరు ఏమనుకోవద్దు, నేను లాస్ట్లో అయితే చెప్పేశాను, మాటల్లో పడిపోయి ఇప్పుడు లాస్ట్లో అయితే చెప్పాను. అదే క్లియర్గా అయితే కన్నా అన్నం అయితే టేస్ట్ అయితే కన్నా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే కన్నా చాలామంది, ఇవి వచ్చేసి 40 మంది తింటారు. 40 మంది అయితే కన్నా ఎవరు బాగాలేదనరు, నన్ను అయితే కన్నా మెచ్చుకుంటారు. వాళ్ళకి కావాల్సింది పని, మనకు కావాల్సింది డబ్బులండి. చూశారు కదా, సపోర్ట్ అయితే చేయండి, వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకోవద్దండి, ఆ క్లిప్ అయితే కన్నా మిస్ అయింది, అది తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేశాను లాస్ట్లో. ఈ వాటర్లో వచ్చేసి నేను రోజ్ వాటరు, అలాగే జాఫ్రాను, అలాగే టమోటా పేస్టు, అలాగే మన మాంసం అయితే ఏదైతే ఉడకబెట్టుకున్నామో ఆ మాంసం నీళ్ళు, అలాగే వచ్చేసి చెప్పాను కదా జాఫ్రాన్, ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసి ప్లేట్లకి ఈ విధంగా అయితే కన్నా వేసేస్తాను ముక్కల పైన, మాంసం ముక్కల పైన. తర్వాత వచ్చేసి ఇవి తీసుకెళ్ళేసి ఓవెన్లో అయితే పెడతాను. తర్వాత వచ్చేసి నేను అన్నం పైన డెకరేషన్ చేశాను చూశారు కదా, ఆ విధంగా అన్నం పైన అక్కడక్కడ ఒకటి. ఇది ముక్క వచ్చేసి లైట్గా ఎర్రంగా అయితే సరిపోతుందండి, ఎక్కువ ఎర్రంగా కాల్చాల్సిన అవసరం లేదు. ఏమనుకోవద్దండి, నేను దయచేసి రిక్వెస్ట్ అయితే చేసుకుంటాను. ఇది మిస్ అయింది, లాస్ట్లో అప్లోడ్ అయితే చేశాను.